కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఆరు నెలల్లోనే రెండుసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి పేద ప్రజల నడ్డి విరిచింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెక్కలి నియోజకవర్గ సమన్వయకర్త పేరాడ తిలక్ కూటమి ప్రభుత్వం పైన ఘాటైన విమర్శలు చేశారు. శ్రీకాకుళం జిల్లాకు ముప్పై సంవత్సరాల పాటు అధికారాన్ని చేయించాలి అని కింజరాపు కుటుంబం శాశ్వతమైన పథకాలను ఏమైనా చేశారా అంటూ చర్చకు రావాలి అని డిమాండ్ చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే మూలపేట పోర్టుతో సహా శాశ్వత పథకాల రూపకల్పన జరిగిందని తెలిపారు. విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ధర్నా పోస్టర్ను ఆవిష్కరించారు.
సొంత నియోజకవర్గంలో యూరియా బస్తా ఈ సీజన్లో ఐదు వందల రూపాయలు అమ్ముతున్నారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. వ్యవసాయానికి సంబంధించి పంట పొలాల్లో పంట పండించిన పంటని గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైలు రైస్ మిల్లర్స్ని తన బ్రోకర్లను పెట్టుకుని, ఎవరైతే ఈవేళ చూసారో జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడితో ఉన్న బోయిన్ రమేష్ అనే వ్యక్తి గడిచిన పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయనే రైస్ మిల్లర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే రై అధికారం తెలుగుదేశం వస్తే తెలుగుదేశం బ్రోకర్లు మనిషి ఒక దగ్గర స్థావరంలో వాళ్ళ స్థావరాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. దోసుకోవడానికి కోసం చేసే పనులు ఈవేళ మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ఏడు మాసాలుగా చూస్తే ఏ వర్గానికి న్యాయం చేయకుండా విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు దోసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈవేళ అమరావతి అనే ఒక నెపంతో, అమరావతి అనే అభివృద్ధి చేయాలనే ఒక నెపంతో, అమరావతిని రాజధాని చేయాలని ఒకే ప్రాంతంలో అరవై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చంద్రబాబు నాయుడు కనీసం జంకు లేకుండా ఇష్టారాజ్యంగా నిధులు కేటాయిస్తున్నారు. రాష్ట్రంలో ఈ పదమూడు జిల్లాల్లో కానీ, ఈవేళ విభజన జరిగిన నియోజక జిల్లా బైఫర్కేషన్ జరిగిన జిల్లాల్లో కానీ ఎక్కడ కూడా ఇసమంత అభివృద్ధి చేయకుండా ఒక ప్రాంతానికి అరవై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయటం ఎంత నీచమైన సంస్కృతి. ఒకసారి గడిచిన అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడో ఈనాడు కూడా అదే పరిస్థితి తీసుకొచ్చారు. అందుకే మేము ఈరోజు ఓడి చెప్తున్నాం, ప్రజల పక్షాన ప్రజల అవసరాలు తీర్చడానికి కోసం గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ప్రతి పేదవాడి ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడానికి కోసం, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కోసం, ప్రతి పేదవాడికి మేలు చేయడానికి కోసం అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి పేదవాళ్ళ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నిన్నే చూసాం, నిన్న పత్రికలు అన్ని పత్రికల్లో కూడా వచ్చింది.
ఒకే టెక్కల్లో ఒక చిన్న షాప్ పెట్టుకున్న వ్యక్తి ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు కరెంట్ బిల్లు వచ్చింది అతనికి. కరెంటు పేపర్ పట్టుకున్నా, కరెంటు వైర్ పెట్టుకున్నా ఎంత కరెంట్ షాక్ తగులుతుందో దీంట్లోనే కనిపిస్తుంది. టెక్కల్లో నేను సంఘటన, మంత్రి గారు ఇక్కడే ఉన్నారు కదా, నువ్వు రా, ఈ ప్రజలు నిన్ను ఎమ్మెల్యే గెలిపించారు, మంత్రిని చేశారు. మరి నీ నియోజకవర్గంలో కరెంట్ ఛార్జెస్ ఎంత పెరిగాయో అచ్చెన్నాయుడు గారు మీరు జ్ఞాపకం చూసుకోండి, తెలుసుకోండి. మీరు ప్రజల మధ్య ప్రజలకి మధ్య రేపు ఎలా తిరగలరు, ప్రజల మధ్యకి ఎలా రాగలరు, మీరు చేసింది ఏంటి? ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఏడు మాసాల్లోనే మీరు కానీ మీ నాయకులు కానీ గ్రామాల్లో తిరగలేని పరిస్థితి వచ్చింది. అందుకే ప్రతి రైతుకి అండగా ఉండాలని, రైతుకి ఇస్తామన్న సహాయం ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఈ వాటికి మీరు రిలీజ్ చేయలేదు. ఆర్థిక సహాయాన్ని రిలీజ్ చేయమని వైఎస్ఆర్ పార్టీ తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ నియోజకవర్గ బాధ్యత వహిస్తున్న మేమంతా కూడా మిమ్మల్ని అడుగుతున్నాం, నిలదీస్తున్నాం. మీరు సాయం చేయవలసిన అవసరం ఉంది, లేకపోతే దీనికి మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఈవేళ కరెంటు ఛార్జీలు భారీ స్థాయిలో ప్రతి ఇంట్లో కూడా కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగాయి. ఒక వన్ పర్సెంటేజ్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే వంద రేట్లు పెరిగేటట్టు కనిపిస్తుంది. కనుక కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించమని, కరెంట్ ఛార్జీల పైన ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏం చెప్పాడు? ప్రతిపక్ష నాయకుడిగా ఐదు సంవత్సరాలు మమ్మల్ని అధికారంలోకి ఇస్తే ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీని పెంచను అని చెప్పి చెప్పిన పెద్ద మనిషి ఈ రాష్ట్రంలో ఏడు మాసాల్లోనే రెండు దఫాలుగా పదిహేను వేల కోట్ల రూపాయలు పెంచిన దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. కనుక వెంటనే మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి ఈ నెల ఇరవై ఏడవ తేదీన టెక్కలి ఎలక్ట్రికల్ డిఈ ఆఫీస్ సమక్షంలో మేము ధర్నా రూపంలో ప్రతి వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, బాధితులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని ఎండగట్టడానికి కోసం అంతా కూడా నడుం బిగించి ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you. December ఇరవై ఏడవ తేదీ శుక్రవారం నాడు టెక్కల్లో మా ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ప్రజల పక్షాన కరెంటు ఛార్జీలు పెంచినందుకు పెద్ద ఎత్తున టెక్కలి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రజల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధమవ్వాల్సిందిగా, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా వినయపూర్వకంగా కోరుతూ ఉన్నాను.